గారికి కార్యకర్తలు సన్మానం చేస్తారు కాబట్టి రంజిత్ గారు.
వై ఫల ప్రాప్త్యర్థం అఖిలాండ సీతారామీం కళ్యాణోత్సవాన కర్మణి మహాగణాధిదేవతాభ్యో నమః. గౌర్యాభాయిత మహాగణాధిదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం.
కాబట్టి భోజనం చేసిన తర్వాత మనం తిన్నటువంటి ప్లేట్లు కూడా మరి కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కావాల్సిన ట్రాలీ, ఆ ట్రాలీ లోపలనే వేస్తాం. అన్ని పదార్థాలు తీసుకుంటాం.
రామ భక్తాయ రామభక్తాయ రఘునాథాయ నాథాయ సీతాయ.
అంగరంగ వైభవంగా మరి ఈరోజు కాలనీ వాసులు అందరూ కూడా పెద్దలు పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఇక్కడ ఆ రాముల వారి కళ్యాణాన్ని చూడడానికి, అదేవిధంగా ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ చేస్తారు. మరి కమిటీ సభ్యులకు ముఖ్యంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ ఇస్తాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా చక్కటి ఏర్పాట్లు చేసి అన్ని విధాలుగా చాలా బాగా చేసినారు. నేను వాళ్లకు మొత్తం ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రాముల వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి అందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా బాగుండే విధంగా ఆ భగవంతుని దీవెనలు అందరిపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా, అదేవిధంగా పిల్లలకు మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరి వృత్తిలో ఎవరి వృత్తిలో వారు అభ్యున్నతి చెందే విధంగా వ్యాపారాలు అందరూ సంస్థలు కూడా మంచి వ్యాపారాలు జరిగే విధంగా ఆ భగవంతుని దీవెనలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి తాండూరు ప్రాంతం కూడా అన్ని విధాలుగా అన్ని రంగాలలో మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మళ్ళీ ఒకసారి.
కలిసి ప్రారంభ.